హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Janakamma mata channel. ఈరోజు మన ఛానల్లో మన జుట్టు నల్లగా, ఒత్తుగా, నిగనగలాడుతూ పెరగడానికి, అలాగే డాండ్రఫ్ తగ్గడానికి, జుట్టు రాలకుండా ఉండేందుకు ఇంట్లోనే ఒక మంచి న్యాచురల్ హెయిర్ గ్రోత్ ఆయిల్ తయారు చేసి చూపించబోతున్నానండి. మనం కొంచెం ఓపిక్గా ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు చక్కగా వాడుకోవచ్చు. అలాగే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మరి తయారీ విధానం చూసేద్దాము. ముందుగా మందారాకు, ఉసిరాకు, కరివేపాకు, వేపాకు వీటన్నిటినీ చక్కగా కడిగి ఎండలో 3 రోజుల పాటు ఇలాగ చక్కగా ఎండిపోయేంత వరకు ఎండబెట్టుకోవాలండి. చూసారా ఎంత చక్కగా ఎండిపోయినాయి ఇవి. ఇవి పర్ఫెక్ట్గా ఎండిపోయిన తర్వాత మాత్రమే మనం ఆయిల్ చేసుకోవాలండి. ఏమాత్రం కొంచెం తడి ఉన్నా కానీ నూనె ఎక్కువ రోజు నిల్వ ఉండదండి, త్వరగా పాడైపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నెను తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఎక్కువసేపు గిన్నెను పొయ్యి మీద పెడతాం కాబట్టి మాడకుండా చక్కగా ఉంటుందన్నమాట. అలాగే ఒక పావు కేజీ పారాషూట్ ఆయిల్ను కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలోనికి నూనె మొత్తం వేసేసి ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే ఈ నూనెకు సరిపడినంతగా మనం ఎండబెట్టుకున్న మందారాకు, ఉసిరాకు, అలాగే కాడలతో సహా కరివేపాకు, అలాగే వేపాకును కూడా ఇందులో వేసుకోవాలండి. చూసారా, ఇలాగా గిన్నెలోనికి మనం వేసుకున్న ఆయిల్ క్వాంటిటీని బట్టి ఈ ఆకులను సమపాళలో వేసుకోవాలి. ప్రస్తుతము చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా వైట్ హెయిర్ సమస్య, అలాగే జుట్టు ఎక్కువ ఊడిపోతూ ఉంటుంది కదండి. అందుకని మనం చేసుకున్న ఈ న్యాచురల్ ఆయిల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ గిన్నెను పొయ్యి మీద పెట్టుకోవాలి. మంటను కంప్లీట్గా సిమ్లో పెట్టేసేయాలండి. ఏమాత్రం మంట పెద్దగా పెట్టకూడదు. అలా పెడితే మాత్రం ఖచ్చితంగా పొగలు వచ్చేస్తుంది. అలా పొగలు వచ్చిన ఆయిల్ ఎట్టి పరిస్థితుల్లో తలకి అస్సలు మనం వాడకూడదండి. ఒక గరిటె తీసుకుని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. నిదానంగా మనం వేసిన ఆకుల్లోంచి ఉన్న రసాన్నంతా అది పీల్చుకుంటూ ఉంటుంది ఆయిల్. కలర్ కూడా కొంచెం కొంచెంగా చేంజ్ అవుతూ ఉంటుంది. చూసారా, కలర్ కొంచెం చేంజ్ అయింది కదా. ఈ ఆయిల్ కంప్లీట్గా రెడీ అవడానికి ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ సమయం అయితే పడుతుందండి. అలాగే గరిటెతో కలుపుతూనే ఉండాలి. మంట ఏమాత్రం పెద్దదిగా అస్సలు పెట్టకూడదు. అలాగే పొయ్యి మీద గిన్నె పెట్టేసి పక్కకు కూడా వెళ్ళకూడదండి, దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. చూసారా, ఒక 20 మినిట్స్ తర్వాత కంప్లీట్గా ఇలాగా కలర్ చేంజ్ అయిపోయింది. మనం వేసిన ఆకులు కూడా చక్కగా నూనెలో కరిగిపోయి కలర్ కూడా కంప్లీట్గా చేంజ్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకోవాలి. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత ఒక ఫిల్టర్ని తీసుకుని ఒక గాజు సీసాలోనికి ఈ నూనెను మొత్తం వడపోసుకోవాలి. చూసారా ఎంత చక్కగా మన న్యాచురల్ హెయిర్ ఆయిల్ చక్కగా రెడీ అయిపోయిందో. అంతేకాదండి, ఎప్పుడన్నా బాగా హెడేక్గా ఉన్నప్పుడు చక్కగా ఈ ఆయిల్ కొంచెం తీసుకుని గోరువెచ్చగా చేసుకుని తలకు మర్దన చేసుకుంటే ఎంతో రిలీఫ్గా ఉంటుంది. అలాగే చక్కగా నిద్ర కూడా పడుతుంది. ఎంతో న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ కలపకుండా తయారు చేసిన ఆయిల్ కాబట్టి జుట్టుకు ఎంతో బలాన్ని ఇస్తుందండి. మరి మీరు కూడా ఈ న్యాచురల్ హెయిర్ ఆయిల్ని ఇంట్లోనే తయారు చేసుకుని చక్కగా వాడుకోవచ్చు. అలాగే మంచి రిజల్ట్స్ని మీరు తప్పకుండా చూడొచ్చు. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.